ఉత్కంఠభరితమైన మధుబాబు గారి సోషియో క్రైమ్ థ్రిల్లర్ సిరీస్లో వెట్టి 30వ భాగం. అమ్మా, మీరు శివారెడ్డి సారు దగ్గరికి వెళ్ళిరండి. శివారెడ్డి భార్య వైపు తిరిగి చెప్పాడు వెట్టి. తటపటాయించింది ఆమె. నిస్సహాయంగా శంకర్రెడ్డి వైపు చూసింది. వెళ్ళిరండి తల్లి అన్నాడు అతను కూడా. ఆమె అవతలికి పోయిన వెంటనే బాజిరెడ్డి దగ్గరికి జరిగాడు వెట్టి. ఏంటి సారు, ఏదో అన్నారు, ఇంకోసారి అనండి అన్నాడు. ఏంటి ఏంటి నీ ఉద్దేశం? ఒక అడుగు వెనక్కి వేస్తూ అడిగాడు బాజిరెడ్డి. పాము తలకంటే వేగంగా కదిలింది వెట్టి చేయి. అతని షర్ట్ ముందు భాగాన్ని ఒడిసి పట్టుకుంది. నేను మీ మోచేతి కింద నీళ్లు తాగటానికి రాలేదు. మా ప్రణవమ్మకి కాపలా వచ్చాను. నీ కింది వాళ్లని బెదిరించినట్టు నన్ను కూడా బెదిరించాలని చూడకండి. మాటలు మర్యాదగా రానియండి. నేను కూడా మీరు మాట్లాడినవే మాట్లాడితే మీ బతుకేమైపోతుందో ఆలోచించుకోండి అంటూ చిన్నగా ఒక నెట్టు నెట్టాడు. ఆ కాస్త ఒత్తిడికే వైల్డ్గా తూలి వెనక ఉన్న గోడను ఆసరాగా చేసుకోవాల్సి వచ్చింది బాజిరెడ్డికి. నీ అంతు చూస్తాన్రా, వచ్చిన దారిని నిన్ను వెనక్కి తరిమేస్తాను ఎర్రబడిన కళ్లతో హెచ్చరించాడు బాజిరెడ్డి. నీ వల్ల అయ్యే పని కాదు అది. నేను వెనక్కిపోతే పోయిన రెండో రోజుకల్లా 10 మంది ఫారెస్ట్ గార్డుల్ని వెంటబెట్టుకుని సబ్బిరెడ్డి సారు వచ్చేస్తాడు. ఒట్టిగా రాడు, నిన్ను కాలర్ పట్టుకుని వెంట తీసుకువస్తాడు. అప్పుడు ఈ కథ మళ్లీ మొదటికి వచ్చేస్తుంది. ప్యాంటు జోబుల్లో చేతులు పెట్టుకుని నవ్వుతూ చెప్పాడు వెట్టి. నేను శివారెడ్డికి చెబుతాను, నీ అంతు చూస్తాను. సరైన బెదిరింపు నోటికి రాకపోవటంతో నీరసంగా అన్నాడు బాజిరెడ్డి. సారు, ఓ డాక్టర్ సారు! దగ్గర్లోకి వచ్చిన డాక్టర్ గారిని పిలిచాడు వెట్టి. మీరు బాగా ఆలోచించి చెప్పండి. నిన్న మా బాజిరెడ్డి సారుతో ఏదో విషయాన్ని గురించి మదనపడ్డాడు శివారెడ్డి సారు. ఇప్పుడు గనక ఈయన ముఖం కనిపిస్తే ఎలా ఉంటుంది పరిస్థితి? వినయంగా అడిగాడు. నీ వంటి షార్ప్ మైండ్ గల పర్సన్కి నేను చెప్పవలసిన అవసరమేముంది యంగ్ మ్యాన్? ఇంకో వారం రోజుల పాటు బాజిరెడ్డి సారును ఆయన దగ్గరికి పోనీయొద్దు. ఒకవేళ గట్టిగా అడిగితే అహోబిలంలో శాంతి పూజలు చేయించటానికి వెళ్ళాడని చెప్పండి. శివారెడ్డి సారుకు దేవుడంటే చాలా భక్తి అంటూ అతనికి చెప్పటమే కాదు, బాజిరెడ్డి వైపు కూడా చూసి తల ఎగరేసి అవతలికి వెళ్ళిపోయాడు డాక్టర్ గారు. విపరీతమైన కోపంతో జెముడు కాకి ఏ రంగులో ఉంటుందో ఆ కలర్లోకి మారిపోయింది బాజిరెడ్డి ముఖం. పళ్ళు పటపటమని శబ్దం వచ్చేలా కొరుకుతూ విసురుగా వెనక్కిపోయి దూరంగా ఉన్న కుర్చీలో కూలబడ్డాడు. శభాషబ్బయ్యా, ఏం కొట్టావయ్యా దెబ్బ!
గింగిరాలు తిరిగిపోయాడు పెద్ద మనిషి. ఇంతకాలం నుంచి మేమెవ్వరం చేయలేని పనిని చిటికలో చేసేశావు. బాజిరెడ్డి మూతికి తాటాకు బుట్ట కట్టేశావు. తన సంతోషాన్ని బయటికి కనిపించకుండా జాగ్రత్తలు తీసుకుంటూ మహదానందంగా అన్నాడు శంకర్రెడ్డి. దీర్ఘంగా నిట్టూర్చి గోడకి చేరగిలబడ్డాడు వెట్టి. ఏంటబ్బయ్యా, నీరసపడిపోయావేంటి? ఆశ్చర్యంగా అడిగాడు వెట్టిని. నీరసం కాదుగాని నా తల్లి గనుక ఇప్పుడిక్కడ ఉండి ఉంటే పరిస్థితి ఎంత రంజుగా ఉండి ఉండేదో అనిపించింది అన్నాడు వెట్టి. ఎవరు, జయమ్మ తల్లా? అడిగాడు శంకర్రెడ్డి. అవునన్నట్లు తల ఊపాడు వెట్టి. బాజిరెడ్డి సారు కూడా శివారెడ్డి పక్కనే బెడ్డ మీద పడిపోయేవాడు. తాచుపాము ఎలుకల్ని విదిలించినట్టు విదిలించి కొట్టేసేది అరమూసిన కనులతో చెప్పాడు శంకర్రెడ్డి. శివారెడ్డిని పడుకోబెట్టిన యూనిట్లో నుంచి ప్రణవి, ప్రత్యూష బయటికి రావటంతో ఆగింది వారి సంభాషణ. దూరంగా కూర్చుని ఉన్న బాజిరెడ్డి గబగబా వస్తూ ఉండటాన్ని గమనించి చిన్నగా పెదవులు విరిచాడు వెట్టి, ప్రత్యూషకు మాత్రమే కనిపించేటట్టు. ఎలా ఉంది? నేను వెళ్ళి చూడవచ్చునా? ఆతృతగా అడిగాడు బాజిరెడ్డి. అన్నయ్య కండిషన్ స్టడీగా ఉంది, ప్రమాదం తప్పిపోయింది. టెన్షన్ పెట్టే విషయాలేమీ చెప్పొద్దని అంటున్నారు ముక్తసరిగా అన్నది ప్రణవి. ఎస్టేట్ మాటలు అస్సలు మాట్లాడవద్దని చెప్పారు. పెళ్ళిళ్ళు పేరంటాల మాటలు జరిగాయని డాక్టర్ గారికి ఎవరు చెప్పారో గాని ఆ మాటలు అస్సలు మాట్లాడవద్దని స్ట్రిక్ట్ వార్నింగ్ చటుక్కున కల్పించుకుని అన్నది ప్రత్యూష. నేను చూడవచ్చునా అంటే ఈ సోదంతా ఏమిటి? కోపంగా అడగబోయి డాక్టర్ గారు మరోసారి అటుగా వచ్చేసరికి మాటలు మింగేశాడు బాజిరెడ్డి. ఏమిటి బాజిరెడ్డి, ఇంకా ఇక్కడే ఉన్నావేమిటి? నేను నవ్వులాటకి అన్నమాట నీకు నచ్చలేదా? వెళ్ళవయ్యా, అహోబిలం వెళ్ళి నిజంగానే పూజ చేయించిరా అన్నాడాయన. బాజిరెడ్డి సారు లోపలికి పోయి అంటూ మాటని ఆపాడు వెట్టి. వద్దని చెప్పాను కదా. వద్దే వద్దు, ఆ తర్వాత ఏమైనా జరిగితే నాది కాదు బాధ్యత. వారం రోజుల పాటు అసలు ఈయన్ని కదిరి వదిలిపెట్టి వెళ్ళిపోమనడం బెటరు అన్నాడు డాక్టర్. అంతకుముందు కోపం వచ్చినప్పుడు జెముడు కాకి రంగులోకి మాత్రమే మారింది బాజిరెడ్డి ముఖం. ఇప్పుడది ఒరిజినల్ కాకి రంగుకు తిరిగిపోయింది. చూపులకే గనుక మనిషిని మార్చి మసి చేసే శక్తి ఉండుంటే అక్కడికక్కడ బూడిదగుట్టగా మారిపోయి ఉండేవాడు వెట్టి. ముక్కును గట్టిగా ఎగబీల్చి విసురుగా అడుగులు వేస్తూ వచ్చిన దారినే వెనక్కి వెళ్ళిపోయాడు ఆ పెద్ద మనిషి. విపరీతమైన ఆశ్చర్యంతో కనుల్ని పెద్దవి చేసి చూసింది ప్రణవి. మేము లోపల ఉండగా ఇక్కడ ముఖ్యమైన విశేషమేదో జరిగింది. అదేమిటో నాకు తెలియాలి నడుము మీద చేతులు వేసుకుంటూ డిమాండ్ చేసింది. విశేషమంటూ పెద్దగా ఏమీ లేదు తల్లి. మన వెట్టి ఆయన షర్ట్ను పట్టుకుని గోడకేసి నెట్టాడు నవ్వుతూ అన్నాడు శంకరయ్య. మన వీరభోజుణ్ణి గోడకేసి నెట్టటం చిన్న విషయమా? అడిగింది ప్రత్యూష.
వస్తూనే వాడు చెత్తవాగుడు వాగాడు. ఈ అబ్బాయికి ఒళ్ళు మండింది అంటూ జరిగింది వివరంగా చెప్పాడు శంకరయ్య. మిలమిల మెరిశాయి ప్రణవి కళ్ళు. ప్రత్యూష మాత్రం తల విదిలించింది. ఎవరూ చేయలేని పనిచేస్తే నీకు నచ్చలేదా? ఆమెను అడిగింది ప్రణవి. నచ్చటం కాదు ప్రణవి, వాడు ఒట్టి దగుల్బాజీ. వెట్టివాడిని కావాలని రెచ్చగొడుతున్నాడు. అది వద్దని చెప్పాం కదా అన్నది ప్రత్యూష. వెంటనే వెట్టివైపు తిరిగింది ప్రణవి. ప్రత్యూష కరెక్ట్గా చెప్పింది. నువ్వు కావాలని వాడిని రెచ్చగొట్టి ఆ తర్వాత మట్టిలో కప్పెట్టేయాలని ప్లాన్ వేస్తున్నట్టున్నావు. వాడు ఏమైపోయినా మేమేమీ బాధపడం. వాడి మూలంగా నువ్వు జైలుకు పోవటమో ఇంకేదైనా చిక్కుల్లో పడటమో జరిగితే అది మాకు సమ్మతం కాదు. అర్థమైందా? అడిగింది ప్రణవి. ఒక వారం పాటు మీకు వాతావరణం చాలా హాయిగా ఉంటుంది. ఎంజాయ్ చేయండి నవ్వుతూ అన్నాడు వెట్టి. అదిగో లోపల్నుంచి ఏదో కబురు వస్తోంది ఉన్నట్లుండి చెప్పింది ప్రత్యూష. ఆమె చెప్పినట్టే వడివడిగా వచ్చింది ఒక నర్స్. ఇక్కడ వెట్టి ఎవరు అని అడిగింది. ఒక అడుగు ముందుకు వేశాడు వెట్టి. శివారెడ్డి సారుకు తెలివి వచ్చింది, మిమ్మల్ని పిలుస్తున్నారు చెప్పింది ఆమె. మీరు కూడా రండి అంటూ అందర్నీ ఆహ్వానించాడు వెట్టి. కనులు తెరిచి చూస్తున్నాడు శివారెడ్డి. ఆక్సిజన్ మాస్క్తో అవసరం తీరిపోయింది కాబోలు. దగ్గరుండి స్వయంగా తొలగించాడు డాక్టర్. నీ గురించి నేను చెప్పాను యంగ్ మ్యాన్. నువ్వు అలర్ట్గా ఉండి ఉండకపోయినట్లయితే చాలా కష్టమైపోయి ఉండేదని కూడా చెప్పాను అన్నాడు వెట్టిని చూడగానే. ఎలా ఉంది సారు, హ్యాపీయేనా? బెడ్కి కొంచెం దూరంగా నిలబడుతూ అడిగాడు వెట్టి. నువ్వు నా దగ్గర పనిచేస్తావా? చిన్నగా అడిగాడు శివారెడ్డి. ఇప్పుడు చేస్తూనే ఉన్నాను కదా సారు అన్నాడు వెట్టి. అయోమయంగా తన భార్య వైపు చూశాడు శివారెడ్డి. అతను మన ప్రణవికి కాపలా. ప్రణవి మన బిడ్డ. మన బిడ్డకి కాపలా కాసే మనిషి మన దగ్గరే పనిచేస్తున్నట్టు తడికనులతోనే నవ్వుతూ చెప్పింది ఆమె. నీరసంగా పనిచేస్తున్న శివారెడ్డి మెదడుకు వెంటనే అర్థమైంది. అతనికి కూడా వెంటనే వచ్చింది నవ్వు. ఇప్పటికి మన దగ్గరే పనిచేస్తున్నట్టు. కానీ రేపు ప్రణవికి పెళ్లి చేసి పంపిస్తే తను కూడా వెళ్ళిపోతే? క్షణమాగి అడిగాడు. సారు, ఒక మాట చెబుతాను, శ్రద్ధగా వినండి అంటూ 6 అంగుళాలు ముందుకు జరిగాడు వెట్టి. అందరూ ఆశ్చర్యంగా చూశారు అతని వంక, ప్రణవి ప్రత్యూషలతో సహా. నేను వివరంగా చెప్పాల్సిన అవసరం లేదనే ఉద్దేశంతో బయటపెట్టలేదు. సబ్బిరెడ్డి సారు నన్ను ప్రణవమ్మకు కాపలాగా పంపించలేదు, జయమ్మ గారికి కాపలాగా పంపించారు. ఆయమ్మ నన్ను ఇక్కడికి పొమ్మని చెబితే వచ్చాను. నేను జయమ్మ తల్లి మనిషిని. ఆ తల్లి ఎక్కడ ఉంటే అక్కడ ఉంటాను అన్నాడతను.
అయోమయంగా చూస్తున్న శివారెడ్డి ముఖం మళ్లీ నవ్వులమయమైపోయింది ఒక్కసారిగా. అంటే నువ్వు పర్మనెంట్గా మా మనిషివేనన్నమాట, చాలా బాగుంది అంటూ హాయిగా నిట్టూర్చాడు. చాలు, మాట్లాడుకున్న మాటలు చాలు, పదండి బయటికి అంటూ అప్పటి వరకు దూరంగా నిలబడి ఉన్న నర్సు దగ్గరికి వచ్చి కమాండ్ చేయటంతో శివారెడ్డి భార్యతో సహా బయటికి వచ్చేశారందరూ. ఆయన అంత చక్కగా నవ్వి ఎంతో కాలమైంది. నాకు చాలా సంతోషంగా ఉంది వెట్టివైపు చూస్తూ అన్నదామె. నువ్వు కూడా సంతోషపడే మాట ఇంకోటుంది వదినమ్మా, చెప్పమంటావా? హుషారుగా అన్నది ప్రణవి. ఏమిటది? అడిగింది ఆమె. వెట్టి డాక్టర్ గారిని మ్యానిపులేట్ చేసి బాజిరెడ్డికి ఏం చెప్పించాడో చెప్పింది ప్రణవి. ముఖాన్ని ముటముటలాడించుకుంటూ దూరంగా కుర్చీలో కూర్చుని ఉన్న బాజిరెడ్డి వైపు చూసి పమిట చెంగును నోటికి అడ్డం పెట్టుకుని పకపకా నవ్వింది శివారెడ్డి భార్య. దరిద్రుడికి మంచి శాస్తి జరిగింది. అసలు మన దగ్గర ఉద్యోగం వదులుకుని విదేశాలకు వెళ్ళిపోమని చెప్పించినట్లయితే ఇంకా బాగుండేది. 22 సెకండ్ల తరువాత బలవంతంగా నవ్వును ఆపుకుని చెప్పింది. అంత పెద్ద పెద్ద కోరికలు వద్దులే వదినమ్మా, ప్రస్తుతానికి ఇది చాలు, అన్నయ్య కోలుకుంటాడు అంటూ వెట్టివైపు తిరిగింది ప్రణవి. వాడు నిన్ను వదిలిపెట్టడు, కచ్చకడతాడు. ఇవాళ కాకపోయినా రేపో ఎల్లుండో నీకు ఏదో ఎదురుదెబ్బ తగిలి తీరుతుంది అన్నది. నోరు జాగ్రత్త ప్రణవి, పైన తథాస్తు దేవతలు ఉంటారు. వెంటనే ఆమెను హెచ్చరించింది ప్రత్యూష. మెడలో ఉండవలసిన స్టెథెస్కోప్ చేతిలోకి తీసుకుని వడిసెల మాదిరి గిరగిరా తిప్పుతూ డాక్టర్ అటుగా రావటంతో ఆగిపోయింది వారి సంభాషణ. ప్లెజెంట్గా ఉన్న శివారెడ్డి భార్య ముఖంలో తిరిగి ప్రత్యక్షమైంది తీవ్రమైన ఆందోళన. డాక్టర్ గారు ఆయన అని అడగబోతుండగా చేతినెత్తి ఆపేశాడు ఆయన. Nothing to worry, Sivareddy sir perfectly all right. ఇప్పుడు నేనేం చెప్పటానికి వచ్చానంటే అని మొదలుపెట్టి అప్పటి వరకు దూరంగా కూర్చుని ఉన్న బాజిరెడ్డి గబగబా దగ్గరికి వచ్చేసరికి మాట ఆపేశాడు డాక్టర్. ఎలా ఉంది డాక్టర్ గారు, పరిస్థితి ఏమిటి? తనే అందరికంటే ఎక్కువగా ఫీలైపోతున్నట్టు ముఖం పెడుతూ అడిగాడు బాజిరెడ్డి. నువ్వింకా ఇక్కడే ఉన్నావేమిటి? అహోబిలం వెళ్ళిరమ్మని చెబితిని కదా, వెళ్ళవయ్యా, వెళ్ళిరా, బద్ధకించుకు. మేం శరీరాలకు వచ్చిన జబ్బులకు మాత్రమే వైద్యం చేయగలం. ఆయుష్కు సంబంధించిన వైద్యం చేయగలిగేది ఆ దేవుడొక్కడే. అర్థమైందా నా మాట? కనులు చిట్లిస్తూ క్వశ్చన్ చేశాడు డాక్టర్. ఒక్కసారి నేను లోపలికి పోయి అని మొదలుపెట్టిన బాజిరెడ్డి మీద విరుచుకుపడినంత పని కూడా చేశాడు. ఇందాక ఈ యంగ్ మ్యాన్ చెబితే నేను కూడా ఒక విధంగా లైట్ తీసుకున్నాను. ఇప్పుడు వచ్చిన ఈ ఎమర్జెన్సీకి నువ్వే కారణమని నాకిప్పుడు బాగా తెలుస్తోంది. శివారెడ్డి సార్ నువ్వు టెన్షన్ పెట్టే మాటల్ని నువ్వు మళ్ళీ రిపీట్ చేయబోతున్నావు. అందుకే ఎంత చెప్పినా నీ బుర్రకి ఎక్కటం లేదు.
కోపంగా అన్నాడు. అబ్బబ్బే, అటువంటిదేమీ లేదు. ఏదో ఆతృత కొద్దీ అడుగుతున్నాను. మీరు వద్దని చెప్పిన తర్వాత ఇంకోసారి ఎందుకు అడుగుతాను? ఒక అడుగు వెనక్కి వేసి చాలా వినయంగా అన్నాడు బాజిరెడ్డి. నర్సును పిలవండి శంకర్రెడ్డి గారు అన్నాడు డాక్టర్. గబగబా పోయి ఐసీయూలో ఉన్న నర్స్ను అద్దంలో నుంచి సైగ చేసి బయటికి పిలిచాడు శంకర్రెడ్డి. మన బాజిరెడ్డి సారుకు బయట నుంచే శివారెడ్డి సారును చూపించి వెంటనే యువతలికి పంపేయ్ ఆర్డర్ ఇచ్చాడు డాక్టర్. కనుచివరల నుంచి వెట్టివైపు చూస్తూ ముందుకు పోయి అద్దంలో నుంచి లోపలికి చూసి వెంటనే వెనక్కి వచ్చాడు బాజిరెడ్డి. అయిపోయావు విఠల్ బాబు, నీ పని అయిపోయినట్టే. 2-3 రోజుల దాకా ఆగడు. తెల్లారేసరికి నీకు ముహూర్తం పెట్టేస్తాడు. అతని ముఖంలోని భావాలను క్లోజ్గా పరిశీలించి చిన్నగా చెప్పింది ప్రణవి అతనికి మాత్రమే వినిపించేటట్టు. నువ్వూరుకో ప్రణవి, వద్దన్న కొద్దీ మాట్లాడేస్తున్నావు. యువతలు అటువంటి అవకాశం కోసమే ఎదురుచూస్తున్న సంగతి మర్చిపోతున్నావు. తను కూడా చిన్నగానే ఆమెను హెచ్చరించింది ప్రత్యూష. చూసావా ఎలా ఉన్నాడు? బాజిరెడ్డిని అడిగాడు ఆ సంభాషణ అర్థం కాని డాక్టర్. బాగానే ఉన్నాడు. అసలు గుండె నొప్పి వచ్చినట్టుగా లేనేలేడు. నిజంగానే వచ్చిందా? అడిగాడు బాజిరెడ్డి. డాక్టర్ తన చేతిలో ఉన్న స్టెత్తో అతని ముఖం మీద కొడతాడేమోనన్న అనుమానం వెట్టికి కలిగింది ఆయన ఫీలింగ్స్ని గమనించేసరికి. అతను అనుమానపడినట్లు రియాక్ట్ అవలేదాయన. శివారెడ్డి సారుకు లేనిపోని రోగాల్ని అంటగట్టి ఆయన ఎస్టేట్ని దోచుకు తినాలనే కోరిక నాకు లేదు. నా మాటలు నమ్మకపోవటం నీకు సంబంధించిన విషయం కాదు. మేడం గారు ఇక్కడే ఉన్నారు. ఆమె నమ్మటం నాకు ముఖ్యం సీరియస్గా అన్నాడు. డాక్టర్ గారు, మీరు వేరేగా అనుకోకండి. బాజిరెడ్డి ఏదో టెన్షన్లో ఉండి అలా మాట్లాడి ఉంటాడు.